ఎంత పెద్ద వర్షం పడినా ఈ సంవత్సరం వినాయక చవితికి రాట పడాల్సిందే అంటున్నారు మా జేసీ బాయ్స్. సినిమా ఫీల్డ్లోనే కాదు, మా స్ట్రీట్లో కూడా ఒక ఎస్ఎస్ రాజమౌళి ఉన్నారు. ఆ రాట పడకముందే ఆర్ట్ వర్క్ అంతా రెడీ అయిపోయింది. హలో వైజాగ్, ఎలా ఉన్నారు? సో ఈ రోజు మా స్ట్రీట్లో వచ్చేసరికి చాలా రోజుల తర్వాత మా స్ట్రీట్ కుర్రోళ్ళందరూ పెద్దోళ్ళు చిన్నోళ్ళు అనే భేదం లేకుండా అందరూ కలిసి చేస్తున్న పండుగ ఈ వినాయక చవితి. మీ స్ట్రీట్లో ఇప్పటికే ఆల్రెడీ రాట వేసే ఉండొచ్చు. సో వినాయక చవితి సంబరాలు అయితే మనం వైజాగ్ లో మొదలైపోయాయి. మా జేసీ బాయ్స్ తో పాటు పెద్దవాళ్ళ సహకారంతో చేస్తున్న పండుగ ఈ వినాయక చవితి. మా స్ట్రీట్ లో ఎవ్వరికి చందా అడగలేదండి. సో ఇస్తే తీసుకుంటామని చెప్పాము. జేసీ బాయ్స్ వాళ్ళ వాళ్ళ చందా ఎత్తుకొని చేస్తున్న పండుగ ఇది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళకి కలిగిన సహాయం చేస్తున్నారు. ఒకరు రాట ఖర్చు పెట్టుకుంటే ఇంకొకరు విగ్రహం పెట్టుకుంటున్నారు, ఇంకొకరు దీపారాధన పెట్టుకుంటే ఇంకొకరు లైట్ సెట్టింగ్, వేరే వాళ్ళు తొమ్మిది రోజులు కావాల్సిన పూజ ఖర్చులు పెట్టుకుంటున్నారు. వినాయక చవితి డబ్బులు లేకపోయినా చేయొచ్చండి. సో మీరు ముందుకు అడుగు వేస్తేనే చాలు, ఆ విఘ్నేశ్వరుడే వెనకుండి నడిపిస్తారు. అన్ని సంవత్సరాలు పోలిస్తే ఈ సంవత్సరం మన వైజాగ్ లో చాలా పందిర్లు అయితే లేగిస్తున్నాయి. వాళ్ళందరికీ మా జేసీ బాయ్స్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. పోలీసు వాళ్ళు పర్మిషన్ తీసుకుని మొదలు పెట్టండి. ఇప్పుడు మా జేసీ రాజమౌళి గురించి మాట్లాడదాం. రాట వేయకముందే ప్రీ ప్రొడక్షన్ పనులన్నీ రెడీ అయిపోయి మా రాజమౌళిని నేము ఫేస్ నెక్స్ట్ వీడియో చూపిస్తా. Like and follow.